Hi viewers, welcome to my channel Shadruchulu by Kiran. So January 1 రోజు నేను ఏమేం చేశాను, మా ఇంటికి వచ్చిన ఒక ముగ్గురు కొత్త మెంబర్స్ని మీతో పరిచయం చేసుకొని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అందుకే నేను ఈ వ్లాగ్ తీస్తున్నాను. అయితే నాకు ఒకటి అర్థమైందండి, మన దగ్గరికి వచ్చినప్పుడు మనము నెగ్లెక్ట్ చేశామంటే మనం వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు రేట్లు బాగా పెంచేస్తారు. ధనుర్మాసం స్టార్ట్ అయినప్పుడు అంటే ముగ్గులు వేయటం స్టార్ట్ అయినప్పుడు రంగులు తెచ్చుకోమంటే నేను 7 కలర్సే తెచ్చుకున్నానండి. ఎందుకులే అవసరమా అని. బట్ జనవరి 1 టైంకి వెళ్ళేటప్పటికి ఫుల్, అంటే అప్పుడు 10 రూపీస్కి హాఫ్ కేజీ ఇచ్చారు, ఇప్పుడు 30 రూపీస్ చేశారు. అంతలోకే మరి ఏమి చేంజ్ అయిపోతుందో నాకైతే అర్థం కాలేదండి. అండ్ ఈ రెండు వచ్చేసరికి నా న్యూ ఇయర్ రంగోలీ. పండగ పూట కూడా పాత మడిగేనా అన్నట్టు ప్రతిరోజు వేస్తున్నట్టుగా 15 చుక్కలు 8 వచ్చే వరకు చుక్కలు పెట్టి ఈరోజు కూడా న్యూ ఇయర్ ముగ్గు వేసేసా. అంతే. మా సిస్టర్ వాళ్ళు అర్రే నీకు ఇంకేం రావా, ఇంకేమో ఎక్స్పెక్ట్ చేశామన్నారు. సో వెంటనే వేరే వైపు ఈ ముగ్గు వేశాను. ఏదో ట్రై చేశానండి, బట్ అంత నీట్గా రాకపోయినా ఓకే పర్వాలేదు అన్నట్లు అనిపించింది అనమాట. ఇలా అనుకోకుండా 2 వాకిల ముందు కూడా 2 హ్యాపీ న్యూ ఇయర్స్ రాసి కలర్స్ వేశాను. అండ్ ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి రాగి పిండి ఇడ్లీ మీకు చూపించాను కదా, ఆ పిండిలోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి రొట్టెలాగా వేసాము. చాలా టేస్టీగా ఉందండి. పిండిలో సన్నగా తరిగిన ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి పిండి మనం దోశ బ్యాటర్లా కాదండి, ఊతప్పం బ్యాటర్ లాగా కలిపేసేసుకొని మనం చక్కగా పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి. రాగి పిండి షుగర్ వాళ్ళకి కానీ ఎముకలకి కానీ చాలా బలం అండి. సో మనం ప్రతిరోజు రాగి జావ తాగాలి అంటే కష్టం కాబట్టి ఇలా చేసాము అంటే మనం డిఫరెంట్గా, అంటే ఎప్పుడు ఒకే రెసిపీ మనం టేస్ట్ తినాలి తాగాలి అన్నా కూడా మనం బోర్ కొట్టేస్తుంది కదా. ఇలా డిఫరెంట్ వెరైటీస్ మనం ట్రై చేసాము అంటే మనకి ఎలాంటి బోర్ కొట్టదు, అలాగే హెల్త్కి చాలా మంచిదనమాట. అండ్ అలాగే ఈ రాగి దోశ కూడా చాలా టేస్టీగా అనిపించింది. అండ్ ఇలా చక్కగా మనం ఊతప్పంలాగా పెనం మీద ముందు ఆయిల్ వేసుకొని మనం స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ మంట సిమ్లో పెట్టేసి మనం కాల్చుకున్నామంటే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసి మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం క్రిస్పీగా కూడా వస్తుందన్నమాట. నాకైతే ఇది ఎంత బాగా నచ్చిందంటే నాకు ఫుల్ అయిపోయి నేను తినలేకపోయాను, కానీ ఇంకా తినాలి అనిపించేంత టేస్ట్ బాగుంది. దీంతో నేను ఉల్లికారం అనేది ట్రై చేశాను. టేస్ట్ బాగుందండి ఉల్లికారం. దీనివల్ల ఏంటంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదనమాట. ఇది నేను ఫుల్ డీటెయిల్డ్ వీడియో కూడా నేను మళ్ళీ షేర్ చేస్తాను. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసరికి నిమ్మకాయ పులిహోర లెమన్ రైస్ చేయమన్నారండి. సో లెమన్ రైస్కి రెడీ చేసేసుకున్నాను. ఆల్రెడీ అన్నం కొంచెం పసుపేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. అండ్ పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర అలాగే కరివేపాకు సన్నగా తరిగి పెట్టేసేసుకున్నాను. ఏంటంటే మనం ముందే ఇవన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, రైస్ ఉడికేలోపు చక్కగా ఈజీగా అయిపోతుంది. అండ్ మనం బాండీ పెట్టేసేసి దాంట్లో తగినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. అండ్ ఇక ఆయిల్ వేడైన తర్వాత నేనైతే ఫస్ట్ పల్లీలు అలాగే పచ్చిపప్పు వేయించేసి అవి పక్కకు తీసిన తర్వాత తిరగమాత అనేది నేను వేస్తాను. ఎందుకంటే పల్లీలువి ఎక్కువ నలుపు రాకుండా ఉంటాయని నేను ఇలా అయితే చేస్తానండి. అండ్ పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు కావాలి అనుకుంటే జీడిపప్పు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా నేను పల్లీలు పచ్చిపప్పు చక్కగా వేయించేసి పక్కన పెట్టేసుకుని తిరమాత వేసుకుంటాను. తిరగమాతలో యాక్చువల్గా తిరగమాత పెట్టేటప్పుడు వీడియో స్కిప్ అయిందండి, అది మిస్ అయింది. ఇందులో వచ్చేసరికి నేను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిమిర్చి వేశాను. అవి కొంచెం వేగిన తరువాత ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాము అంటే ఎండుమిర్చి ఎక్కువ నల్లగా అయిపోకుండా ఉంటుంది, మరీ ఎక్కువ మాడిపోకుండా. సో ఇలా తిరగమాత అంతా కూడా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే కరివేపాకు వేసి కొంచెం ఇంగువ వేసి మనం దించేసేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే కరివేపాకు కొత్తిమీర వేడివేడి అన్నంలో వేసేసి కలిపేస్తారు. బట్ నేనేంటంటే కొంచెం పచ్చివాసన పోతుందని పొయ్యి ఆపేసే ముందు నేను ఇలా ఒక్కసారి వేసి తీసేస్తాను అనమాట. సో ఆల్రెడీ నేను అన్నం ఉడికించి ఉంచేసుకున్నాను. కొంచెం పసుపేసి దాంట్లోనే ముందు మనం పెట్టిన తిరగమాత అంతా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిపప్పు పల్లీలు కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలండి. ఎప్పుడైనా లెమన్ రైస్కి వచ్చేసరికి ముందు తిరగమాత అంతా వేసి కలిపిన తరువాత మనం నిమ్మరసము ఉప్పు అనేది యాడ్ చేయాలి. సో ఇలా వేసేసి ఈ తిరగమాత కలిపిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్ అలాగే నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నేను సాల్ట్ కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే నేను ఆల్రెడీ నిమ్మరసం ముందే తీసి ఉంచుకున్నాను కాబట్టి దాంట్లో సాల్ట్ కొంత యాడ్ చేశాను. అందువలన నేను సాల్ట్ కొంచెం తక్కువ అనేది వేశాను. అండ్ ఇలా నిమ్మరసం మనం తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మనం ఏం చేయలేం కదండి. అందుకని ఎప్పుడైనా మనం ముందు కొంచెం వేసుకొని టేస్ట్ చూసుకున్న తర్వాత మనకి పట్టిద్ది ఇంకొంచెం అవసరం అనుకుంటే కనుక మనం ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం కలిపి పెట్టేసి దీన్ని ఒక 10 to 15 minutes మనం పక్కన ఉంచాము అంటే అప్పుడు రైస్కి చక్కగా పులుపు అనేది పడుతుంది. సో ఇలా నేను లెమన్ రైస్ అనేది చేసేసాను. ఇక ఈవినింగ్ మేము సముద్రం దగ్గరికి వెళ్ళామండి, సూర్యలంక బీచ్కి. చాలా చేంజ్ అయిందండి. నేను బిఫోర్ 1 ఇయర్ వెళ్ళాను. నేను లాస్ట్ ఇయర్ కార్తీక స్నానానికి వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ తర్వాత చూస్తే చాలా చేంజ్ అయిపోయింది, చాలా డెవలప్ అయింది. మనం వెళ్ళే దారిలో ఇక్కడ కొత్తగా ఒక సినిమా హాల్ అనేది రీసెంట్గా ఓపెన్ చేశారంట. ఇంకా మూవీ అయితే ఏమీ ప్లే అవ్వట్లేదు, బట్ కొత్తగా సినిమా హాల్ అనేది ఓపెన్ చేశారు. చూడండి, ఇది పచ్చని చెట్ల మధ్యలో చక్కగా చాలా పీస్ఫుల్గా ఉంది. పిక్చర్ టైం అంట. అయితే నాకు అనిపించింది ఏంటంటే మార్నింగ్ టైంలో ఈ సినిమా హాల్లో ఓకే, కానీ నైట్ టైం కొంచెం రావాలి అంటే భయం వేస్తుందేమో అని అనిపించింది. ఎందుకంటే చుట్టూ ఓపెన్ ప్లేస్ కాబట్టి. అండ్ ఇలా ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ ఒక 2 రిసార్ట్స్ ఉన్నాయండి, సీ ఫుడ్ రిసార్ట్స్ అలాగే ఆర్ఆర్ రిసార్ట్స్ అని. ఎందుకంటే హైదరాబాద్ నుంచి అటు లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే స్టే అవసరం కాబట్టి ఇక్కడ చాలా రిసార్ట్స్ అలాగే రెస్టారెంట్స్ కూడా వీళ్ళు అరేంజ్ చేశారు. చాలా డెవలప్ అయిందండి. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే మనం ఇక్కడ కూడా ఒక రిసార్ట్స్ అండ్ రెస్టారెంట్ అయితే ఉంటుంది. అండ్ సో ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ బాపట్ల నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ అనమాట Lotus Pond restaurant and Kaveri resorts అని కొంచెం లోపలికి వెళ్తే ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి లోటస్ పాండ్ రెస్టారెంట్ అండి. ఇది ఓల్డ్ రెస్టారెంటే. అండ్ కొత్తగా కావేరీ రిసార్ట్స్ అని స్టార్ట్ చేశారు. ఇది కూడా 24/7 రూమ్స్ అవైలబుల్ ఉంటాయి అన్నారు. అండ్ సో మళ్ళీ మేము మెయిన్ రోడ్కి వచ్చేసాము. మెయిన్ రోడ్ నుంచి ఇంకొంచెం ముందుకి వెళ్ళామండి. అక్కడ ఒక ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఇది చాలా ఫేమస్ అంట. ఈ ఆంజనేయ స్వామి ఇప్పుడంటే అలాగే ఉండిపోయాడు, కానీ ఇది వరకు అంటే ఓల్డెన్ డేస్లో బిఫోర్ 400-500 ఇయర్స్ బ్యాక్ ఎటువైపు సముద్రం ఉంటే అటువైపు తిరిగేవాడు అని చెప్పి ఇక్కడ చెప్తారు. అండ్ ఆంజనేయ స్వామి గుడి దాటి ఇంకా ముందుకి వచ్చేస్తే ఫుల్ ఫారెస్ట్ ఏరియా అండి. చూడండి, ఇక్కడ జీడి తోటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఫోటోషూట్స్కి కానీ అలాగే వనభోజనాలకి కానీ ఇక్కడ చాలా బాగుంటుంది. అండ్ చాలామంది ఇక్కడికి వచ్చి అంటే సముద్రంకి వెళ్ళి వచ్చేటప్పుడు ఇక్కడ ఆగి ఏమైనా తినటం అలా చేస్తారు. సో ఫైనల్లీ మేము బీచ్కి అయితే రీచ్ అయ్యాము. ఇది అవుటర్ వ్యూ అండి. ఇదంతా కూడా బయట ఎంతమంది జనం ఉన్నారో చూసారా. అసలు ఇంతకుముందు 1 ఇయర్ బ్యాక్ మేము వచ్చినప్పుడైతే ఇందులో సగం మంది జనం కూడా ఉన్నారా లేదా అన్నట్టు ఉంది. బట్ 1 ఇయర్ తర్వాత నేను చూశానండి, చాలా డెవలప్ అయింది. చాలా షాప్స్. ఇది జస్ట్ లైక్ ఒక ఎలా ఉందంటే ఒక పండగ జాతర జరిగినప్పుడు ఎలా అయితే ఉంటారు జనం అంటే అలా ఉన్నారనమాట. సో యాక్చువల్గా ఇది జనవరి 1 రోజు కాబట్టి కొంచెం జనం ఎక్కువే ఉన్నారు. బట్ ఫ్లోటింగ్ అనేది మ్యాక్స్ ఇలాగే ఉంటుంది అని చెప్పి ఇక్కడ షాప్స్ వాళ్ళు కూడా మాతో అన్నారు. మేము అడిగామండి. అండ్ ఇక్కడంతా కూడా పార్కింగ్కి ఇచ్చారు. అండ్ ఇది కూడా ఎన్ని షాప్స్ ఉన్నాయో చూసారా, బొమ్మలు, అలాగే ఫిషెస్, గవ్వలతో చేసిన వస్తువులు, డాల్స్, ఎవ్రీథింగ్. అంటే ఇక్కడ దొరకని అంటూ లేవు. ఒక జాతర లాగా అయితే నాకు అనిపించింది. అండ్ చూసారా ఇక్కడ ఏటీఎం కూడా ఉందండి. అండ్ ఇది వచ్చేసరికి బీచ్ ఇన్నర్ వ్యూ. చూసారా ఎంతమంది జనమో. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఈ జీప్స్, హార్సెస్, క్యామెల్స్ ఇవన్నీ ఏమీ కూడా లేవనమాట. జస్ట్ వచ్చేవాళ్ళు స్నానాలు చేసి కొంచెం సేపు ఆడుకొని వెళ్ళిపోయేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎంత ఒక పర్యాటక ప్రాంతంలాగా దీన్ని చేస్తున్నారు. అందువలన ఏంటంటే లైక్ జీప్, ఈ జీప్ ఉంది కదా, జీప్ మీద ఒక వన్ రౌండ్ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వచ్చినందుకు 100 రూపీస్ అంట. అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి ఒక వన్ రౌండ్ అనేది వేస్తారు. నేనైతే ఎక్కలేదండి. అండ్ చూడండి ఇంతమంది జనాలు అసలు కార్తీక మాసంలో ఎలా స్నానాలకు వచ్చినట్టుగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసరికి క్యామెల్. అండ్ ఒక 4-5 వరకు హార్సెస్ ఉన్నాయి. అలాగే ఒక 4 క్యామెల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఎప్పుడు అంటే ఎవ్రీ డే కూడా ఉంటాయంట. ఒక జనవరి 1 వస్తారనే కాదు, ఎవ్రీ డే కూడా ఇక్కడ ఉంటాయంట. ఏదైనా కూడా each 100 rupees per person each 100 rupees అన్నారు. మనం గుర్రం ఎక్కినా ఆర్ ఒంటె ఎక్కినా కూడా ఈ చివరి నుంచి ఆ చివరికి కొంత డిస్టెన్స్ వరకు ఒక రౌండ్ అనేది వేస్తారంట. చాలా బాగా అనిపించింది సూర్యలంక బీచ్. అండ్ అది వచ్చేసరికి బోట్ షికారండి. ఒక కొంత దూరం వరకు ఆ బోట్లో మనకి తీసుకెళ్ళి తీసుకొస్తారు అని చెప్పి అన్నారు. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ వరకు కూడా లేవండి. ఒక 6 మంత్స్ నుంచి అయితే బాగా డెవలప్ అయిందని చెప్పి అంటున్నారు. And ice creams, panipuri, cool drinks and మొక్కజొన్న పొత్తులు, ఇలా అన్ని రకాలు కూడా అంటే మనకు కావాల్సినవన్నీ కూడా ఉన్నాయని అనిపించింది. అండ్ కొంచెం దూరంగా చూసారా, అవి ఒక షెడ్ లాగా అరేంజ్ చేశారనమాట. బాగా అలసిపోయిన వాళ్ళు కూర్చొని రిలాక్స్ అవటానికి. ఇంకా బయటికి వస్తే మేము ఒక గవ్వల షాప్ చూపిస్తానండి. ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా గవ్వలతో కర్టన్స్ అండ్ మిర్రర్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ఒక షాప్లోకి అయితే వెళ్ళి నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ చూడండి, ఆల్చిప్పలతో చేశారు, చాలా బాగుంది ఆల్చిప్పలతో. సో చూడండి ఎంత అసలు ఇన్ని ఆల్చిప్పలు వీళ్ళకి ఎక్కడ దొరుకుతాయి అని కూడా నాకు డౌట్ వచ్చింది. అండ్ ఇవి వచ్చేసరికి గవ్వలు, శంకులు, శంకుల మీద లెటర్స్ అండ్ బాగున్నాయి కదా. అండ్ ఎక్కడ అంటే మేము ఇంతకుముందు ఈ గవ్వలు ఆడుకునే గవ్వలు అనేవి మేము తిరుపతిలో అలా తీసుకొచ్చే వాళ్ళమండి. ఇప్పుడు నాకైతే అనిపించింది ఇక్కడే మనకి దొరుకుతాయి అని. చూడండి ఎన్ని వాల్ హ్యాంగింగ్స్ ఉన్నాయి, మిర్రర్స్ ఉన్నాయి, అలాగే షో పీసెస్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి సీతమ్మ పావులండి. నేను కావాలని ఒక 108 తీసుకున్నాను. ఇవి ఏంటంటే లక్ష్మీ స్వరూపం అని చెప్తారండి. ఈ సీతమ్మ పావులు అలాగే లక్ష్మీ గవ్వలని ఉంటాయి చిన్నవి. అవి రెండు కలిపి మనం దేవుడి గూట్లో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే మంచిదన్నారు. అందుకని ఇవి నేను తీసుకున్నాను. అండ్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము బాపట్లలో జిగర్ తండా అనే షాప్కి వెళ్ళి అక్కడ బాదం పాలు ఎంజాయ్ చేసాము. ఆల్రెడీ మన దాంట్లో దీని గురించి వీడియో అయితే నేను షేర్ చేశానండి. ఇది టేస్ట్ చాలా బాగుంది, బాదం పాలులాగే ఉన్నాయి, అలాగే బాగా థిక్గా ఉంది కన్సిస్టెన్సీ అనేది. అండ్ ఇందులో బాసుంది వేసుకొని ఇచ్చాడు, అలాగే ఐస్ క్రీమ్ స్కూప్తో కూడా ఇచ్చాడనమాట. అండ్ మా ఇంటికి వచ్చిన కొత్త 3 మెంబర్స్ అని చెప్పాను కదా జనవరి 1 రోజు, అదే నా పింక్ రోజ్ అండి, రోజ్ చెట్టు తీసుకొచ్చాను. నర్సరీకి వెళ్ళొచ్చాము. అండ్ ఒక జామ చెట్టు కూడా తెచ్చాము. ఇది తైవాన్ జామ అండి, హైట్ తక్కువ పెరుగుతుంది, అలాగే చిన్న కాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక పింక్ కలర్ మందారం చెట్టు కూడా నేను తీసుకొచ్చానండి. యాక్చువల్గా ప్లాంటింగ్ చేసేటప్పుడు వీడియో అనేది తీయలేకపోయాను. అండ్ నైట్ డిన్నర్కి roti with meal maker curry అనేది చేయమన్నారు. సో అది నేను ప్రిపేర్ చేశానండి. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ కొంచెం ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నాను. దీనికి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో షేర్ చేశానండి. నేను డిస్క్రిప్షన్లో టమాటా meal maker curry video link నేను షేర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఆ లింక్ ఓపెన్ చేసుకుంటే రెసిపీ మొత్తం మనకి మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వన్స్ నేను వీక్లీ ఒక 1 or twice చేస్తాను. అండ్ సోయా కూడా చాలా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి విడిగా మనం ఎటు సోయా తినలేము అనుకున్న వాళ్ళు ఇలా కనుక మనం చపాతీలోకి, రోటీలోకి ఈ కర్రీ అనేది మనకు అన్నంలో కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి టమాటా meal maker curry అనేది.
సో నేను ఎక్కువ టమాటా మీల్ మేకర్ కర్రీ అనేది చేస్తూనే ఉంటాను రోటీలోకి. ఎవ్రీడే రోటీ తినే వాళ్ళకైతే కర్రీస్ ఏం కర్రీ తినాలి అనేది ఆలోచిస్తూ ఉంటారు. సో ఇలా మనం డిఫరెంట్ టైప్స్, మనం ఈ టమాటా మీల్ మేకర్ కర్రీ బదులు మీల్ మేకర్ కర్రీలో కనుక మనం మీల్ మేకర్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే బొంబాయి శనగలు అంటారు కదండి, లావు శనగలు, ఆ శనగలు కూడా ఉడకపెట్టేసుకొని మీల్ మేకర్ బదులు ఆ శనగలు లేదా పన్నీర్, ఈ రెండు ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అంటే మనం డైలీ ఏ కర్రీ కావాలి అనేది ఎదురు చూడకుండా ఒకరోజు ఆలు పరాటా లాగా చేసుకోవచ్చు, ఓ రోజు మీల్ మేకర్ కర్రీ అని ఇట్లా డిఫరెంట్ టైప్స్ చేస్తే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. అలాగే మనకి కూడా బోర్ కొట్టకుండా ఉంటుందండి. ఇది పెద్ద టైం కూడా తీసుకోదు, హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీల్ మేకర్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూస్ చేసుకోండి. అండ్ మీ జనవరి 1st day కూడా ఎలా జరిగింది అనేది నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe my channel Shadruchulu by Kiran. Thank you, thanks for watching.